నాగర్కర్నూల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ వైద్యులు, సిబ్బంది సమయానికి వస్తున్నారా లేదా అని ఆరా తీశారు. ఆసుపత్రిలోని ICU, in patient, out patient గదులను పరిశీలించారు. రోగులతో మాట్లాడి వారి ఆరోగ్య స్థితులను తెలుసుకున్నారు. ఆసుపత్రిలోని వార్డులలో వివిధ రకాల రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఇతర వ్యాధిగ్రస్తులకు, మహిళలకు, శిశువులకు అందించే చికిత్సపై కూడా ఆరా తీశారు.
అది ఏం చేస్తారు?
ఇది స్టోర్ కానీ లేకపోతే వర్క్ సెక్షన్ కానీ డిస్మాంటిల్ చేసేసి.
ఎందుకు డిస్మాంటిల్ చేయడం? ఇది కట్టండి, అది కూడా రిపేర్ చేయండి. You can repair it. ఎందుకు దానికి? Is your pipe ప్రాబ్లమా, లేకపోతే వేరేది ప్రాబ్లమా, లేకపోతే వాటర్ ప్రూఫింగ్ ప్రాబ్లమా? What is the problem?
పైప్లో లీక్ అయితేనే అది మొత్తం వాటర్ అక్కడ
మరి పైప్ మార్చేస్తే అయిపోతుంది కదా.
అవును సార్.
నేను ఎందుకు దాన్ని డిస్మాంటిల్ చేయడం?
డిస్మాంటిలింగ్ ఏం పెట్టలేదు.
When you are proposing that one only, no?
చేసేసారు. చేసిన తర్వాత మళ్ళీ లీక్ అయితే మళ్ళీ తీపించి మళ్ళీ చేయించాము. అయినా కంటిన్యూస్గా వస్తుంది సార్.
అంటే ఏంటిది ఇష్యూ? ఎట్లా రిపేర్ చేశారు దాన్ని?
అది పైప్స్ కూడా తీసి బయట చేసుకుని చేసుకోవాల్సి వస్తుంది.
మరి అది చేసుకుంటే అయిపోతుంది. జనరల్ వార్డులో పోస్ట్ ఆపరేటివ్ వాళ్ళు ఎట్లా పెడతారు? 50 పైపులు మంచిగా పెట్టారు. ఆ పైపులు మార్చిపోయారా?
Assignment is
That means we can issue.